గతంలో జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలపై విమర్శలు చేసిన చంద్రబాబు ఇప్పుడు అలాంటి పథకాలే ఇస్తానంటూ ప్రజల ముందుకొస్తున్నారని విమర్శించారు కైకలూరు వైసీపీ అభ్యర్థి Dulam Nageswara Rao. కదిలింది మండలం భాస్కరరావుపేట గ్రామంలో ప్రజా ఆశీర్వాద యాత్రలో పాల్గొన్న నాగేశ్వరరావు తనతో పాటు తన కొడుకులు కూడా ప్రజాసేవలో ప్రజలకి అందుబాటులో ఉంటున్న విషయాన్ని చెప్పుకొచ్చారు.
చంద్రబాబు నాయుడు ఆయనకి అసలు ఎలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన వచ్చిందో కానీ ప్రజల్ని హింసిస్తే ఓట్లేస్తారా? ఆయన దమ్ముగా మగాళ్ళగా ప్రజల దగ్గరికి వెళ్ళాలా? ప్రజల దగ్గరికి వెళ్ళి నేను ఈ సంక్షేమ కార్యక్రమాలు అందిస్తాను, నేను జగన్ కంటే ఎక్కువ బాగా చేస్తానని నమ్మకంగా చెప్పుకుని తిరగాలి. కానీ ఎంతసేపు మొన్నటిదాకానేమో ఆ ఇచ్చేయన్ని కూడా ఇవన్నీ ప్రజల సొమ్ము పప్పు బెల్లాలా పంచిపెట్టేస్తున్నాడని చెప్పాడు. ఇప్పుడేమో నేను అంతకంటే ఎక్కువ గొప్పగా ఇస్తానంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4 సంవత్సరాల 10 మాసాలు ఇచ్చినప్పుడేమో పప్పు బెల్లాలు అయిపోయినాయి, ప్రభుత్వ సొమ్మేమో పప్పు బెల్లాలా పనిచేస్తున్నాడు అన్నారు. ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమో అప్పులు పాలు చేస్తాడంటున్నాడు, ఈయన ఎలాగిస్తాడు అని ప్రతి అక్క చెల్లెమ్మ కూడా అడుగుతుంటే మాకే ఆశ్చర్యం కలుగుతుంది. అంటే ప్రజల్లో ఎంత ప్రభావితంగా ఈ రోజున రాష్ట్ర పాలన ఉంది వాళ్ళ మనసుల్లో అంటే ప్రజలే చెబుతున్నారు, ఇలాంటి పాలన మళ్ళీ కావాలి, జగనన్న లాంటి పాలన మళ్ళీ కావాలి, జగనన్న ముఖ్యమంత్రి కావాలని కూడా అందరూ.